చాలా వరకు మనం బయట కొన్ని మార్గాలు చూస్తూ ఉంటాం. కొంతమంది సమస్యల నుంచి బయటకు రావడానికి ఆహ్, కొంతమంది మన జన్మ కుండలి అని గీసి దాని నుంచి జాతకాన్ని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మన మొక్కరేఖ ముఖరేఖలు చూసి నీది ఈ స్వభావం, నీ జీవితం ఎలా ఉంటుంది అని ముఖం చూసి చెప్పేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకొంతమంది ఏంటి ఆహ్, ఇలా గీస్తారు. ఇలా గీసి ఏమేమో వాళ్ళకి ఆహ్, గవ్వలేసి గవ్వలేస్తూ ఉంటారు.
ఏదో గవ్వలేసి పూసలేసి గవ్వలేస్తూ ఉంటారు, గవ్వలేస్తూ
చిలక జోష్యం అని చెప్తూ ఉంటారు. ఇన్ని రకాలుగా ఉంటాయి. బట్ వీటికి అంటే వీటిలో ఆహ్, వీటికి సాముద్రికానికి మధ్య ఉన్న తేడా ఏంటి? అండ్ వీటిలో తెలియని విషయాలు అంటే ఇప్పుడు మీరు సాముద్రికంలో చెప్పే విషయాలు వీటిలో తెలుసుకోవచ్చా అసలు?
వాటిలోనే చెప్తారు, వాటిలోనే చెప్తారు.
ఆ! హ్మ్.
నేను ఎవరిని కించపరచడానికి కాదు, వాళ్ళ విధానాలు వాళ్ళవి.
హ్మ్. అంటే చాలా వరకు నేను ఈ ఈ క్వెషన్ ఎందుకు అడుగుతున్నానంటే, నార్మల్‌గా మనం ఏదన్నా పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు ఒక అమ్మాయికి, ఒక అబ్బాయికి జాతక బలాలు కలిసాయా లేదా అనేది చూస్తూ ఉంటారు.
అసలు
మరి అప్పుడు ఒకవేళ వాళ్ళకి నిజంగానే ఆ ఇద్దరు మనుషులు పెళ్లి చేసుకున్న తర్వాత ఆ మనిషికి అమ్మాయికైనా, అబ్బాయికైనా మొదటి పెళ్లవుతుందా? లేతే ఒక పెళ్లవుతుందా? రెండు పెళ్ళిళ్ళవుతుందా? విడిపోతాయా అని తెలిసినప్పుడు ఎందుకు వాళ్ళకి వాళ్ళని అలా కలుపుతున్నారు అని?
ఇప్పుడు ఈ నక్షత్రాలు, ఈ జాతకాలు, పొంతనలు ఇప్పుడు వచ్చింది లేటెస్ట్గా.
ఆ!
కంప్యూటర్లో ఫీడ్ చేసేస్తే ఆ లక్షణాలని ఒక క్లిక్ కొట్టేసరికి ఓ సిస్టంలో వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అవునా?
అవును.
నా దృష్టిలో అయితే అది కరెక్ట్ కాదు.
అవును.
ఎందుకంటే సరే ఇప్పుడు ఇలాగే చూసి చేసుకుంటున్నారా పెళ్ళిళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ప్రతిరోజు ప్రపంచంలో
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ప్రతిరోజు కొన్ని వేల పెళ్ళిళ్ళు, లక్షల పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి.
అవును.
కొన్ని కోట్ల మంది పుడుతూనే ఉంటారు. ప్రతి సెకండ్కి అరవై మంది పుడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఓకే, వీళ్ళందరూ ఈ పొంతను చూసి చేసుకుంటున్నారా?
హ్మ్. ఆహా! చూస్ చేసుకోవట్లేదు.
లేదు, లేదు. ఎక్కడి వరకు ఎందుకు, మా వరకు మా వరకు మా జనరేషన్స్ వరకు కూడా ఏమీ పొంతం లేకుండానే చక్కగా చేసుకున్నాము, హాయిగా ఉంటున్నాము, ఉన్నాము కూడా.
ఆ! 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 మీ అప్పుడు జాతకాలు చూడటాలు అవి ఏమి లేవు.
ఏమీ లేవు, లేవు.
ఓకే. హ్మ్.
ఏం ఉంటే ఉండొచ్చు కొంతమంది దగ్గర.
ఆ! <clears throat>
ఇప్పుడేమైందంటే ఇప్పుడు ఇది వచ్చింది వచ్చింది దీంట్లో మోసం చేస్తున్నారు కూడా కొంతమంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చేశారంటే ఈ నక్షత్రం పనికిరాదు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, కుండల్ని మార్చేసి నా దగ్గరకు వచ్చిన ఎలాంటి కేసులు కొన్ని వాళ్ళు ఏం చేస్తారు, మ్యాట్రిమోనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఈ నక్షత్రం పనికిరాదంటారో ఆ నక్షత్రం తొలగించేసి డేట్ ఆఫ్ బర్త్ మార్చేసి ఇంకోటి పెట్టుకుంటున్నారు.
హ్మ్. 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 ఆ! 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 ఓకే. ఆ!
అయితే మనం హిందూ ధర్మాన్ని నమ్ముతాం కనుక మనం పూర్వీకులు, మనం దేవతలు అందరినీ తీసుకుంటే అందరికీ పెళ్ళిళ్ళు చేసేసారు, పెళ్ళిళ్ళు జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ ఈ జాతకాల నక్షత్రాలు కలిసి చేసుకున్నారా?
ఆహా!
ఎందుకంటే వాళ్ళకి పుట్టిన తేదీ కూడా తెలియదు కాబట్టి.
అవునా?
అవును.
వాళ్ళందరూ మహానుభావులు కదా.
అవును.
అయితే ఇప్పుడు ఇలా జాతకాలు చూసి చేసుకున్నటువంటి వాళ్ళు విడిపోకుండా ఉంటున్నారా? కొంతను చూస్తే మన్నాడే విడిపోతున్నారు, ఆదో రోజు విడిపోతున్నారు.
అవును.
అంచేత ఇవన్నీ మనం ఒక కొన్ని లక్షణాలు కొన్ని లక్షణాలు చూసి చేసుకోవడం కోసం ఒక అంచనాకి, అంతే తప్ప ఇది ఖచ్చితం ఈ జాతకం ఈ నక్షత్రాన్ని చేసుకుంటే ఇది యోగం, వీళ్ళిద్దరు కలిసి ఉంటారు అనేటువంటిది లేదు. లేనప్పుడు దాన్ని ప్రామాణికంగా ఎందుకు తీసుకోవాలి మనం? అంచేత మన అడ్జస్ట్మెంట్ స్వభావం అనేటువంటిది మనిషిలో ఉంటే నక్షత్రాల్లో ఉండదు. నక్షత్రాల్లో ఉండదు, మీరు ఉపయోగించే సంఖ్యల్లో ఉండదు. ఇన్నో తారీఖుని పెళ్లి చేసుకుంటే వాళ్ళు సక్సెస్ అయిపోతారంటే అది జరుగుతాయి ఎలాగా? జరగవు. మనలో ఉంటుంది. అంచేది మీ స్వభావాన్ని మార్చుకోండి, మీ ఆప్షన్స్ మార్చుకోండి. ఎందుకంటే నేను అనేకం చూశాను అలాగా. ఎందుకంటే ఎంతో చక్కని రూప సౌందర్యాలు, డబ్బులు అన్నీ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళిద్దరూ కలిసి మంచి ముహూర్తాలు పెట్టుకుని పెళ్ళిళ్ళు నక్షత్ర ప్రకారం చూసుకుని చేసుకుని విడిపోయినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఏమీ చూడకుండా, రూపలావణ్యాలు కూడా చూడకుండా. నాకు తెలిసి రెండు కాళ్ళు లేనటువంటి ఒక వికలాంగిని ఒక అమ్మాయి చేసుకుంది, చక్కగా సంసారం చేస్తున్నారు వాళ్ళు. అదే ఇంకొకళ్ళు ఎవళ్ళైతే పెళ్లి చూపులకి అమ్మాయి కూడా ఎవరినైనా తీసుకెళ్లారనుకోండి, అబ్బాయిని సెలెక్ట్ చేసుకొని ఇస్తారా?
అవును.
ఆ అమ్మాయికి భావన కలిగింది.
అవును.
ఇవాళ నా పెళ్ళయ్యి నలభై ఐదు సంవత్సరాలు అయింది, డెబ్బై తొమ్మిదిలో. ఇప్పుడు వీళ్ళందరూ చెప్తున్నారు కదా అని చెప్పేసి మా మా marriage మా సిస్టర్ తీసుకొచ్చారు, నేను చేసేసుకున్నాను, అయిపోయింది. ఆ తర్వాత ఈ శాస్త్రాల్లో అన్ని మా ఫాదరు, మదరు, మా సిస్టర్స్, మా బ్రదర్స్ అందరి యొక్క నక్షత్రాలు తీసి, అంటే డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి నా దగ్గర. నేను ఈ టా ఈ కంప్యూటర్లో ఈ టాలీ వేసి కొడితే ఏమి టాలీ అవ్వట్లే. ఇప్పుడు ఏం చేయాలి మరి? మా అమ్మగారు నాన్నగారు డెబ్బై సంవత్సరాలు అని చెప్పానా, వాళ్ళిద్దరు నక్షత్రాలు చూస్తే టాలీ అవ్వట్లే, కుదరదు అసలు ఈ శాస్త్రం ప్రకారం. మరి వాళ్ళు హ్యాపీగానే ఉన్నారుగా.
అవును.
ఇంకా కొన్ని నాకు తెలిసినటువంటివి లవ్ మ్యారేజెస్. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మూడు పెళ్ళిళ్ళు లవ్ మ్యారేజ్ చేసాం. వాళ్ళు పేరెంట్స్ ఒప్పుకోకపోయినా ఒప్పించి ఏదో చేసాం, కొన్ని ఒప్పుకోకపోతే బలవంతంగా చేసాం. అన్నవరం టెంపుల్కి వెళ్ళి చేసాం. ఆ పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి ఇప్పుడు నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలు అయిపోయింది. హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ నక్షత్రాలు ఏం కలవలేదు, కానీ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు మంచి సంతానం, యుఎస్లో అక్కడ జాబ్ చేస్తున్నారు, అత్మాను వెళ్ళి వస్తున్నారు. ఇప్పుడు నా స్నేహితులు వాళ్ళు.
మరి ఎందుకు జాతక బలాలు కలవకపోతే వీళ్ళు
అది అది ఒక అపోహ, అలా పెట్టారు, భయం.
ఆ.
మీరు భయపెట్టి కొలది చెప్తున్నారు. ఇప్పుడు నా దగ్గరికి కొంతమంది వచ్చారు, వస్తూ ఉంటారు, వివాహం చేసుకుందామని బాగుందా, నేను చేతిలో రేఖలు చూసి చెప్పాను నేను.
ఆ, ఆ, ఉమ్, ఆ,
వాళ్ళు జాతకాల దగ్గరికి వెళ్ళామండి, ఒక ఆయన దగ్గరికి, ఈ ఊర్లో మీ మీడియాలో వచ్చే ఒక పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్ళాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్తే ఆమెకి ఏం చెప్పాడంట, నీకు ద్వితీయ వివాహ యోగం ఉంది, అంచేత మొదటి వివాహాన్ని అరటి చెట్టుకో లేకపోతే మేకపోతుకో చేయాలి అని ఆమె యుఎస్లో వర్క్ చేస్తుంది.
ఉమ్, ఆ,
అక్కడి నుంచి రప్పించి అరటి చెట్టుకు వివాహం చేసి దాన్ని నరికేసి అలాంటి క్రియలు చెప్తున్నారు ఇప్పుడు.
ఉమ్,
మీరు కనుక్కోండి కావాలంటే.
ఓకే.
అది నిజమా? నీకేదో దోషం ఉంది, ఆ దోషం వల్ల పెళ్ళి అవ్వలేదు, తప్పది.
ఆ, ఉమ్, ఉమ్,
అరటి చెట్టుకి పెళ్లి చేయటం ఏంటి, మనం మేకపోతుకి పెళ్లి చేయటం ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉంది ఈ ఆచారం. ఇక్కడ చాలా మంది చెప్తున్నారు.
ఆ, ఆ,
అలాగే విచిత్రమైన విచిత్రమైన ప్రక్రియలు,
ఉమ్,
పూజలు ఇలాంటివి చేస్తాం.
అవును, ఆ,
ఏ దేవుడు కూడా నాకు ఫలానా వస్తువుతోటి పూజ చేయమని కోరడు.
ఉమ్, ఓకే. అండ్ మన చేతిలోనే కాకుండా మన అరికాలలో కూడా రేఖలు ఉంటాయి.
అది అంగ సాముద్రికమని మొట్టమొదటి అంగ సాముద్రికమే స్టార్ట్ అయిందమ్మా.
ఓకే.
అంటే ఆ కాళ్ళు, గోళ్ళు, శరీరము, చేతులు, ముఖము, చెవులు, ఇవన్నీ.
ఉమ్,
దాన్ని బట్టి కాదు, అరచేయి ఒక్కటే, అరచేయి ఒక్కటే.
అంటే అది కూడా మన జాతకానికి సంబంధించి. అరచేయి ఒక్కటే, ఉమ్,
మీ వేలు ముద్ర ఒక్కటే మీ ఐడెంటిటీ చెప్పుద్ది. ఇంకా కాలు ముద్రలు ఏమేమి తీసుకోము.
ఓకే.
మీ ఆధార్ కార్డు మీ ఐడెంటిటీ.
ఓకే. అండ్ మన చేతిలోనే కాకుండా మన అరికాలలో కూడా రేఖలు ఉంటాయి.
అది అంగ సాముద్రికమని మొట్టమొదటి అంగ సాముద్రికమే స్టార్ట్ అయిందమ్మా.
ఓకే.
అంటే ఆ కాళ్ళు, గోళ్ళు, శరీరము, చేతులు, ముఖము, చెవులు, ఇవన్నీ.
ఉమ్,
దాన్ని బట్టి కాదు, అరచేయి ఒక్కటే, అరచేయి ఒక్కటే.
అంటే అది కూడా మన జాతకానికి సంబంధించి. అరచేయి ఒక్కటే, ఉమ్,
మీ వేలు ముద్ర ఒక్కటే మీ ఐడెంటిటీ చెప్పుద్ది. ఇంకా కాలు ముద్రలు ఏమేమి తీసుకోము.
ఓకే.
మీ ఆధార్ కార్డు మీ ఐడెంటిటీ.
ఓకే.